ఆరో ఆరు పళ్ళ విభాగంలో డ్రాలో మొట్టమొదటి జత ఎం అక్షరారెడ్డి గారు రాయవరం గ్రామం మండలం లింగాల జిల్లా నాగర్ కర్నూలు జిల్లానే. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారి ఎట్ల జత ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్
వస్తాంలే.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయండి.
సర్లే.
రెండవ వారు కారు ఎత్తరండి. వడ్డమాన్ ఆంజనేయరెడ్డి గారు కంచిపాడు గ్రామం మండలం ఉండవెల్లి జిల్లా జోగులాంబ గద్వాల జిల్లా వారు.
మళ్ళా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి ఎం అక్షరారెడ్డి గారు రాయవరం నాగర్ కర్నూలు జిల్లాని. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారి ఎట్ల జత రెండు నిమిషాల పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ డ్రాలో రెండవ వారు కాడి కట్టుకొని బయలుదేరాలా. అంజనేయుడన్నా అన్న కాడి రావాలా, త్వరగా రావాలా దయచేసి. జతలు ఎక్కువ ఉన్నాయి, సహకరించాలా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న వెయ్యి అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి రెడ్డి గారు నాగర్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్. మళ్ళా చిన్న శాలం గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఎండి కలీం గారు ఆ యొక్క బండదాత కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్. సరికొత్త బండాన్ని రికార్డు నెలకొల్పాల రామచంద్రరెడ్డి గారు మరి ఇంతవరకు ఆ బండ ఎప్పుడూ వాడలేదు, కొత్తగా తయారు చేయించడం జరిగింది ఎండి కలీం గారని కొత్త బండ అనేది. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ రికార్డు నెలకొల్పాల రామచంద్రారెడ్డి గారు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎం అక్షరారెడ్డి గారు నాగర్ కర్నూలు జిల్లా వారి ఎట్లా చెప్తారండి. కుడివైపు యొక్క రెడ్ మిర్చి అని కట్టగా పోగేసుకొని తోలుతున్నాడు. మరి ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆ ఎడ్లకు కూడా నామకరణం చేయడం జరిగిందండి. యజమాని సరైనోడు పోకిరండి. కుడివైపు పోకిరి, ఎడమ వైపు సరైనోడండి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారు రాయవరం గ్రామం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్ తొమ్మిదవ రౌండ్ ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లండి. రెండవ వారి కాడి కట్టాలని శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వడ్డమాన్ ఆంజనేయ రెడ్డి గారు కంచుబాడు వాస్తవాలు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్. సరైనోడు పోకిరండి. ఎడ్ల కూడా నామకరణం చేయడం జరిగింది. ఆ యొక్క ఎం రామచంద్రారెడ్డి గారు రాయవరం గ్రామం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లాని. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారి ఎడ్ల జత ఎనిమిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదకొండవ రౌండ్. అన్న దయచేసి ఎద్దులు చెప్పుకునేటప్పుడు ఇబ్బంది, దయచేసి మీరు దూరం జరగాలండి. అన్న దూరం జరగాలి. మీరు మీరు వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్ అండి. పన్నెండవ రౌండ్ లో ఫస్ట్ బిట్ అండి. ఇంతవరకు బిట్ అనేది ఎద్దులకి ఇప్పుడు.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారు నాగర్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ రౌండ్. ఆ మూడవ వారు తెచ్చే సిద్ధంగా ఉండాలని సాయివర్ధన్ గారు, మిర్తురాని కమాయను మహేష్ గారు, ఇటికలపాడు ఉండవల్లి మండలం వారు మూడవ జత వారు తెచ్చే సిద్ధంగా ఉండాలి. పద్మూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు. సమయము ఐదు ఐదు నిమిషాలు. సమయము ఐదు నిమిషాలు. ఆ తోలాల రామచంద్రారెడ్డి గారు బండ రికార్డు ఉంటుంది. మరి మొట్టమొదటిసారి మీకే అవకాశం రావడం జరిగింది. ఈవేళ బహుమతి గారి మొత్తం చిరస్థాయిగా మీ పేరు నిలవాలంటే బండ రికార్డు నెలకొల్పాలి. మరి మీరు భారీ స్కోర్ నిలపాలా? పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లు. సమయము ఆఖరి నాలుగే నాలుగు నిమిషాలు. నాలుగు నిమిషాలు మాత్రమే మీకు సమయం అండి. సరైనోడు పోకిరండి ఎడ్ల కూడా నామకరణం చేయడం జరిగింది. రామచంద్రారెడ్డి గారు ఆ యొక్క పగ్గాలు పట్టుకున్నారు కదా, అతనే ఓనర్ అండి. ఈ జతనే కాదు, ఇంటికాడ ఇంకో జతను పోషిస్తున్నారు ఎం రామచంద్రారెడ్డి గారు, నాగర్ కర్నూలు జిల్లా. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం మూడు నిమిషాలండి. మీరు వెళ్ళే రౌండ్ పదహారవ రౌండ్.
వందన విజుల్లో చప్పట్లు.
హలో, నేను రా నా పందెంలో ఉన్న రానికి రా కానీ పో.
పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదహారవ రౌండ్
పిల్లల్ని తోలుకొని పో.
సమయం మీకు రెండు నిమిషాలండి.
పోతే పోలే పోతే.
మీరు వెళ్ళే రౌండ్ పదిహేడవ రౌండ్ అండి. పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీరు వెళ్ళే రౌండ్ పద్దెనిమిదవ రౌండ్ అండి.
హలో, అవునా? వస్తుంది నెక్స్ట్ జత, నెక్స్ట్ జత వస్తుంది, వస్తుందిలే నెక్స్ట్ జత.
సమయం మీకు ఒకే ఒక్క నిమిషము. సమయము నలభై ఐదు సెకండ్లు, నలభై సెకండ్లు అండి. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు అండి. లాగినటువంటి దూరం లాగినటువంటి దూరం పద్దెనిమిది పట్టెలు పూర్తి చేసి అరవై అడుగుల ఎనిమిది అంగుళాలు లాగాయి. అనగా లాగినటువంటి మొత్తం దూరం నాలుగు వేల ఐదు వందల అరవై అడుగుల ఎనిమిది అంగుళాలు లాగాయి. ఎం అక్షరారెడ్డి గారు, నాగర్ కర్నూలు జిల్లా.